హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇగోండి ఈరోజు మేము వండిన కూరలు చూపిస్తాను చూసేయండి. ముందుగా అయితే వేడి వేడిగా గుడ్లు కూర అండి. చక్కగా చూస్తే నోరు ఊరిపోయేలాగా ఉంది కదా. చక్కగా కాస్త కారం ఎక్కువ వేసి మిరపకాయలు వేసి ఇలాగా గుడ్లు కూర వండమాట. ఇగోండి ఇక్కడైతే వేడిగా సాంబారు, పక్కన వేడి వేడిగా వైట్ రైస్. ఇగోండి పక్కన అయితే చిన్న క్యాన్లోది ప్లెయిన్ పప్పు చారు ఉంటే కాస్త మిగిలింది, ఇలా పెట్టేసాము. ఇగోండి ఇవాళ అయితే మేము మామిడికాయ పప్పు వండాము. కాకపోతే మామిడికాయ పప్పు వండినా అందులో ఒక 2 టమాటాలు కలిపారన్నమాట, ఎలా ఉంటుందా అనేసి ఇలాగా మామిడికాయ టమాటా పప్పు కలిపి వండాము ఇవాళ. ఇగోండి చిన్న గ్లాసులోది గుడ్డు కలవక ముందు తీసిన గ్రేవీ మాట, ఇది వచ్చి నా కోసమే. ఇక్కడికైతే ఇంతే ఫ్రెండ్స్, మేము ఇవాళ వండిన కూరలు సాంబారు, పప్పు మామిడికాయ, వైట్ రైస్, గుడ్లు పులుసు. కొత్తగా ఎవరైనా చూస్తే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. బాయ్.